హాయ్, హలో, నమస్తే బ్యూటిఫుల్ పీపుల్, అందరూ బాగున్నారా? Welcome back to our channel. ఈ కథ పూర్తిగా కల్పితం. శ్వాస పార్ట్ 4. పార్ట్ 3లో ఏం జరిగిందో మళ్ళీ ఒకసారి చూద్దామా? నెక్స్ట్ డే మార్నింగ్ పార్క్కి వెళ్ళి తన బ్యాగ్ ఇచ్చి కాలేజ్ దగ్గర డ్రాప్ చేస్తాడు రామ్. ఈవినింగ్ కాలేజ్ అయిపోయాక బస్ ఎక్కి వెళ్ళిపోతుంది సీత. సడన్ గా వచ్చి తన పక్కనే కూర్చొని హాయ్ అని అంటాడు రామ్. ఇంతవరకు పార్ట్ 3లో చూసాం కదా, ఇప్పుడు పార్ట్ 4లో ఏం జరుగుతుందో చూద్దామా? సీత, thanks Ram, ఈరోజు చాలా పెద్ద హెల్ప్ చేశావు. ఎప్పుడూ లేనిది ఈరోజే రికార్డ్స్ అడిగారు కాలేజీలో. నా బ్యాగ్ లేకపోతే అంతే ఇక. రామ్, దీనికి కూడా thanks ఏంటి సీత? సీత, ఓకే రామ్. రామ్, thanks అనేది ఏమీ కాని వారికి హెల్ప్ చేస్తే చెప్పుకుంటారు. నీకు నేను ఏమీ కాను అంటే ఇంకోసారి thanks చెప్పు. సీత, ఇంకోసారి చెప్పనులే రామ్. అవును రామ్, నువ్వెక్కడుంటావు? రామ్, ప్రజెంట్ ఫ్రెండ్ రూమ్లో ఉంటున్నా. సీత, మరి అమ్మా నాన్న? రామ్, వాళ్ళు ఎవరు అని కూడా తెలియదు. సీత, ఓ సారీ. రామ్, సరే అది వదిలే, ట్రీట్ ఏం లేదా బ్యాగ్ ఇచ్చినందుకు? సీత, ఏం కావాలి? రామ్ అంటూ ఆలోచిస్తూ చెప్తా తర్వాత. సీత, సరే బాయ్. రామ్, స్టాఫ్ వచ్చింది, దిగాలి. రామ్, ఓకే జాగ్రత్త Sita. Sita, okay bye. Night Sita పడుకున్నప్పుడు బాల్కనీ సైడ్ నుంచి ఎవరో తన డోర్ కొడతారు. సీత లేచి భయపడుతూ ఎవర్రా అని చూస్తుంది. రామ్ సర్ప్రైజ్ అని అరుస్తాడు. సీత, హే నువ్వేంటిక్కడ? రామ్, ఏం చేస్తున్నావు సీత? సీత, ఉష్ ఉష్ అరవకు, మా వాళ్ళు ఉన్నారు ఇంట్లో. రామ్, ఎవరు వినరులే కానీ. సీత, అయినా పైకి ఎలా వచ్చావు? రామ్, అది కూడా తెలీదా, గోడెక్కి. సరే కాని రా బయటికి వెళ్దాం. సీత, ఏంటి ఇప్పుడా, ఎలా? రామ్, గోడ దూకి. సీత, ఎవరైనా వస్తారు మళ్ళీ. రామ్ ఆలోచించి సీత మొబైల్ తీసుకొని రూమ్లో ఉన్న బ్లూటూత్కి కనెక్ట్ చేసి తర్వాత రామ్ మొబైల్ నుంచి కాల్ చేస్తాడు. కాల్ లిఫ్ట్ చేసి సీత మొబైల్ని రూమ్ డోర్ లాక్ చేసి డోర్ దగ్గర పెడతాడు. రామ్ మొబైల్ని మ్యూట్లో పెట్టి స్పీకర్ ఆన్ చేసి పద వెళ్దాం అంటాడు.
సీత షాక్ అయ్యి, గ్రేట్, ఉండు కాస్త రెడీ అవుతాను. గోడ దూకి బైక్ మీద వెళ్ళిపోతారు. సీత, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం రామ్ అని అడుగుతుంది. రామ్, ఆగు సీత, నేను తీసుకెళ్తా కదా. వెళ్తూ వెళ్తూ రోడ్ మీద ఆపేస్తాడు. సీత, ఇక్కడెందుకు ఆపావు? పద చెప్తాను అని బైక్ పక్కన పెట్టి సీతని పానీపూరి బండి వైపు తీసుకెళ్తాడు. సీత, అయ్యా పానీపూరి, రామ్ పానీపూరి తినిపియ్యవా? రామ్, నేను వచ్చింది దీనికోసమే కదా అని మనసులో అనుకుంటాడు. సరే పద అని తీసుకెళ్తాడు. సీత సంతోషంగా ఉండడం చూసి ఫోటో తీస్తాడు రామ్. రామ్, ట్రీ చాలా బాగుంది సీత. సీత, నేను ఇంకా ఇవ్వలేదు కదా. అప్పుడు రామ్, నాకు కావాల్సిన ట్రీట్ ఇదే అని చెప్పి తీసిన ఫోటో చూపిస్తాడు. రామ్, ఈ హ్యాపీనెస్ ఎప్పుడూ ఇలానే ఉండాలి. సీత రామ్ వైపు కాసేపు అలానే చూస్తుంది. అమ్మ సీత అంటూ ఫోన్లో నుంచి వాళ్ళ డాడీ వాయిస్ వినిపిస్తుంది. అప్పుడు సీత రామ్ ఫోన్ మ్యూట్లో నుంచి తీసి, మంచి నిద్రలో ఉన్నా డాడీ, మీరు వెళ్ళండి అంటుంది. వాళ్ళ డాడీ ఓకే అమ్మా, గుడ్ నైట్ అని చెప్పి వెళ్ళిపోతాడు. సీత ఇంకా రామ్ ఒకరిని ఒకరు చూసుకుంటూ కడుపుబ్బా నవ్వుతారు. తిరిగి సీతని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వెళ్ళిపోతాడు. రామ్ వెళ్ళాక ఫోన్ వస్తుంది సీత నుంచి. అప్పుడు సీత తన డైరీలో ఉన్న పానీపూరి డ్రీమ్ని చింపేసి thanks Ram అని చెప్తుంది. రామ్, thanks దేనికి? సీత, ఏమో చెప్పాలనిపించింది. రామ్ నవ్వుతూ పడుకో ఇక. ఒకరోజు సీత కాలేజ్లో ఉంటుంది క్లాస్ వింటూ. అప్పుడు రామ్ విండోలో నుంచి సీతను పిలిచి హాయ్ చెప్తాడు. అయ్యో ఇక్కడికి ఎందుకు వచ్చావు, వెళ్ళు అని సైగలు చేస్తుంది సీత. క్లాస్లో ఉన్న లెక్చరర్ సీత గెటౌట్ అని అంటుంది. సీత బయటకు వెళ్తుంది. Thank you all. Me support మాకు ఎప్పుడూ ఇలానే ఉండాలి. Thank you for watching. ఈ స్టోరీ కనుక మీకు కనుక నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి షేర్ చేయండి. Once again thank you for watching. Bye guys.